Telugu రాష్ట్రాల్లో ఎన్ని గణేష్ మండపాలున్నా, ఎవరు ఎక్కడ పూజలు చేసినా అందరూ మాట్లాడుకునేది మాత్రం ఖైరతాబాద్ వినాయకుడి గురించే. ఏటా ఏదో ప్రత్యేక రూపంలో ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా దేశమంతా తమ వైపు చూసుకునేలా చేస్తారు ఇక్కడ కమిటీ సభ్యులు. గణేష్ పూజ చర్చ వచ్చిందంటే చాలు ఖైరతాబాద్ గణపతి గురించి ప్రస్తావన రానిదే ఆ డిస్కషన్ పూర్తి కాదు. అలాంటి ఖైరతాబాద్ లంబోదరుడు ఈసారి కూడా ప్రత్యేకత చాటుకున్నాడు. ఖైరతాబాద్ గణపతి ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా పూజలు అందుకోనున్నారు. ఈసారి విగ్రహం ఎత్తు డెబ్బై అడుగులుగా తీర్చిదిద్దారు. ఈ ఉత్సవాలు ప్రారంభమై నేటికి డెబ్బై ఏళ్లు అవుతున్న వేళ ఈసారి డెబ్బై అడుగుల విగ్రహాన్ని రూపొందించారు. డెబ్బై అడుగుల ఎత్తు, ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో చూడముచ్చటైన శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని తీర్చిదిద్దారు. ఆకాశాన్ని తాకుతుందా అన్నంత ఎత్తులో రూపొందించిన శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి విగ్రహంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముఖాలు కలిగి ఉన్నాడు. ఆది శేషావతారం కూడా మనకు ఈ విగ్రహంలో కనిపిస్తుంది. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి విగ్రహానికి ఉన్న పద్నాలుగు చేతులతో కుడివైపు చక్రం, పుస్తకం, వీణ, కమలం, గద, ఎడమవైపు రుద్రాక్ష, ఆననం పుస్తకం, వీణ, కమలం, గద కలిగి ఉన్నాయి. మహాగణపతికి కుడివైపున పది అడుగుల ఎత్తులో బాలరాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఎడమవైపు రాహుకేతుల విగ్రహాలు తీర్చిదిద్దారు. మహాగణపతి పాదాల వద్ద మూడడుగుల ఎత్తులో మూషికం ఉంటుంది. ఈ విగ్రహం వద్దే పద్నాలుగు అడుగుల ఎత్తులో శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం విగ్రహమూర్తులను కూడా ఉంచారు. శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ ఈ మహాద్భుత విగ్రహాన్ని తీర్చిదిద్దారు.
మేమెంత గడ్డి పరకలంత సామి. జై జై నాయక, జై జై వినాయక, జయములిచ్చు నాయక, మా బొజ్జ నాయక. జై జై నాయక, జై జై వినాయక, జయములిచ్చు నాయక, మా బొజ్జ నాయక.